నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. దక్షిణ భారతదేశంలో కేరళలోని ఆలయాలు తమ ప్రత్యేకతకు, ఆధ్యాత్మికతకు ప్రసిద్ధి చెందాయి. అలాంటి ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి చెక్కులత్తుకవు అమ్మవారి ఆలయం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, అంతులేని భక్తి ఆచారాలకు నిలయం. ఈ ఆలయాన్ని స్త్రీల శబరిమల అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో మహిళలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ జరిగే పూజలు, ఆచారాలు చాలా ప్రత్యేకమైనవి. మరి వాటి గురించి మనం కూడా తెలుసుకుందాం. చెక్కులత్తుకవు ఆలయం విశేషాలు. కేరళలోని అలెప్పి జిల్లాలో ఉన్న ఈ ఆలయంలో దుర్గాదేవిని పూజిస్తారు. ఇక్కడి అమ్మవారు శక్తికి, జ్ఞానానికి, శ్రేయస్సుకు ప్రతీక. ఈ ఆలయంలో ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మహిళల పూజలకు, ఆరాధనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే దీనిని స్త్రీల శబరిమల అని పిలుస్తారు. వేలాది మంది మహిళలు ఇక్కడ ఉపవాస దీక్షలు చేపట్టి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన పూజలు జరుగుతాయి. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన నారీ పూజ నిర్వహిస్తారు. ఈ పూజలో పూజారి ఒక అమ్మాయి పాదాలను కడిగి పూజించి ఆశీస్సులు తీసుకుంటారు. ఇది స్త్రీ గౌరవానికి చిహ్నంగా చెబుతారు. పొంగాల మహోత్సవం. కార్తీక మాసంలో జరిగే ఈ పండుగ ఈ ఆలయంలో అత్యంత ప్రధానమైంది. ఈ పండుగలలో వేలాది మంది మహిళలు ఆలయం చుట్టూ పొంగల్ అంటే పాయసం లాంటిది వండుతారు. దీనిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది మహిళలు తమ భక్తిని వ్యక్తపరిచే ఒక అద్భుతమైన సందర్భంగా కూడా మనం తీసుకోవచ్చు. కార్తీక మాసం ఈ పండుగ రోజున పొంగల్ నైవేద్యం వండి ఆ అమ్మవారికి సమర్పిస్తే వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ కార్యక్రమం కేరళలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందింది. కేరళలోని చెక్కులత్తుకవు అమ్మవారి ఆలయం భక్తి ఆచారాలకు, స్త్రీ గౌరవానికి ప్రతీక. ఇక్కడ జరిగే పూజలు, ఉత్సవాలు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ ఆలయం మహిళలకు ఒక ప్రత్యేకమైన శక్తిని, మనోధైర్యాన్ని ఇస్తుంది. ఈ ఆలయ సందర్శన ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది.